Hey content creators, ఇది వినండి. ఒకసారి ఒక స్టోన్ కట్టర్ ఒక పెద్ద బండను రెండు ముక్కలు చేద్దామనుకుంటాడు. ఫస్ట్ ఒక దెబ్బ వేస్తాడు, ఏం కాదు. రెండవ దెబ్బ వేస్తాడు, ఏం కాదు. అండ్ మూడవ దెబ్బ వేస్తాడు, అయినా ఏం కాదు. అట్లా 100 దెబ్బలు వేస్తాడు, అయినా ఏం కాదు. అండ్ ఆ బండ బండ లెక్కనే ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటా అంటారు, ఆ బండ పగలదు వదిలే అని. కానీ ఆయన 101 దెబ్బ వేసినప్పుడు ఆ బండ రెండు ముక్కలు అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఆ బండ 101 దెబ్బకే పగిలిందా? కాదు. ఆయన కొట్టిన ప్రతి ఒక్క దెబ్బ బండ లోపలి నుండి వీక్ అవుతూ ఉంది. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, మన రిజల్ట్ జల్దీ కనిపించదు, కానీ ప్రతి చిన్న ఎఫెక్ట్ ఒక పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. నేను డైలీ వీడియోస్ క్రియేట్ చేస్తాను, కానీ ప్రతి వీడియోకి 100 అండ్ 200 వ్యూస్ మాత్రమే వస్తాయి. కానీ ఏదో ఒక రోజు ఒక వీడియోకి 50K and 100K views వస్తాయి. So trust yourself.